Good morning all students, నేను మీ RS Reddy sir. మరి గ్రూప్2మెయిన్స్కి 92,000 మంది కాంపిటీషన్ ఉంది. ఇందులో 900 ఉద్యోగాలు అని చెప్పాం. జోన్లో టాప్ 10లో ఉంటే నువ్వు అనుకున్న డిటి, ఎస్ఆర్, ఎంసీ లాంటివి వస్తాయి. టాప్ 20లో ఉంటే ఏదో ఒక ఎగ్జిక్యూటివ్, టాప్ 50లో ఉంటే నీకు ఏదో ఒక స్టేట్ కేటర్లోనైనా ఒక ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మరి ఎంత కాంపిటీషన్లో నువ్వు ఓన్గా ప్రిపేర్ అవుతున్నావా, ఏదైనా ప్లాట్ఫామ్ తీసుకున్నావా, ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్? సార్ అసలు ఎంతకీ కోచింగ్ అవసరమా ఈ ఉద్యోగానికి? కోచింగ్ లేకుండా కొట్టలేమా? సార్ ఒక్కసారి ఆలోచించండి. ఎటువంటి ఎవరి యొక్క సహకారం లేకుండానే నువ్వు కొట్టగలవని కాన్ఫిడెంట్ ఉండేటప్పుడు నువ్వు ఎంతో నాలెడ్జ్ సంపాదించి ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ నాలెడ్జ్. ఈరోజు నేను ఉన్నాను 2005 నుంచి ఈ యొక్క కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నాను. ఓకేనండి. డిగ్రీ లెక్చరర్స్ ఉమామహేశ్వరరావు గారు, రమేష్ నాయుడు గారు, అలాగే గ్రూప్ 1 ఆఫీసర్ రామకృష్ణ గారు. మరి ఎంతమంది ఫ్యాకల్టీ, ఎంత మంచి ఫ్యాకల్టీ, వీళ్ళ నాలెడ్జ్, ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ నాలెడ్జ్ ఈ 3 నెలల్లో నీకు అందితే నువ్వు మరింత ముందుకు వెళ్తావు. ఒక్కసారి థింక్ చేయండి. ఇప్పుడు మీరు ఓన్గా చదివితే సాధించగలరా లేదో అనేది మీకు కాన్ఫిడెంట్ ఉంటుంది, కానీ ఓవర్ కాన్ఫిడెంట్ ఉండకూడదు. ఎందుకు సార్ అంటే ఇప్పుడు వాల్యూ యాడెడ్ ఉందండి. ఇన్ని పుస్తకాలు, ఎస్ఎన్టీ ఉంది, అలాగే ఎకానమీ ఉంది, ఇన్ని పుస్తకాల నుంచి నువ్వు అన్నీ సంగ్రహించుకునేసరికి సమయం అయిపోతుంది. నువ్వు ఎప్పుడు చదవగలవు? అవన్నీ మేము సంగ్రహించిస్తాం. ఎగ్జామ్ ముందు వరకు కూడా నువ్వు హ్యాపీగా చదువుకోవడమే. అవి క్లాస్ చెప్తాం, ఎనాలిసిస్ చేస్తాం, 3 సార్లు రివిజన్ చేస్తాం. సో ఒక్క విషయం, జీవితంలో మనకు ఒక్కసారి ఒక అవకాశం వస్తుంది. ఈ అవకాశం వచ్చినప్పుడు ఓవర్ కాన్ఫిడెంట్కి పోకండి. ఈరోజు నువ్వు తీసుకోవడం వల్ల నష్టం లేదు, లాభం తప్ప. ఎలా సార్ అంటే ఈరోజు నువ్వు క్లాసులు తీసుకున్నావు, ఒక 3500 పెట్టి లేదా ఒక 1000 రూపాయలు ఇన్స్టాల్మెంట్ పెట్టి నాలుగు విడతలుగా ఒకసారి మెటీరియల్ మొత్తం డౌన్లోడ్ అయిపోతుంది, అన్ని టెస్టులు ఉంటాయి, చూస్తావు. నచ్చకపోతే 1000 రూపాయలు పోతుంది లేదా 3500 పోతుంది. కానీ అందులో నీకు ఫీడ్బ్యాక్ బాగా ఉంటే నీ జీవితంలో ఈ కోచింగ్ వల్ల ఒక 5 మార్కులు వచ్చి ఒక ఎడిషనల్గా ఒక 5-6 మార్కులు వస్తే మంచి అద్భుతమైన డీటీ వస్తుంది కదా. అది చూడండి, అలాంటి అవకాశాన్ని కోల్పోతున్నావు నువ్వు. సో దయచేసి అన్ని ఆన్లైన్ లాగా అన్ని కోచింగ్ లాగా మమ్మల్ని కంపేర్ చేయకండి. Because నేను మీరు ఏదైతే సాధించాలనుకున్నారో అందులో నేను top ranker, DSC top ranker, 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను. అలాగే గ్రూప్ 1 ఆఫీసర్ రామకృష్ణ గారు. సో అద్భుతమైన టీం, రమేష్ మన మెయిన్ రమేష్ నాయుడు డిగ్రీ లెక్చరర్, మరి అదేవిధంగా ఉమామహేశ్వరరావు గారు డిగ్రీ లెక్చరర్, ఇటువంటి టీం అనేది మనకి ఉంది. సో అయితే ఆన్లైన్లో 3వ బ్యాచ్ ప్రారంభించామండి. ఇది ఎలా ఉంటుందంటే మరి మే 1 నుంచి డిగ్రీ లెక్చరర్స్ కూడా సెలవు దినాలు కనుక మనకి టైం టేబుల్ పెర్ఫెక్ట్గా ఫాలో అవుతున్నాం. ఉదయం 6 నుంచి 9 వరకు కూడా లేదా 8:30 వరకు కూడా ఒక సెషన్ ఉంటుంది. సాయంత్రం 6 నుంచి 10:30 11 వరకు మరో సెషన్ ఉంటుంది. మధ్యలో ఖాళీ చదువుకోవాలి. మీకు పీడిఎఫ్ కూడా డౌన్లోడ్, ఎవరు పీడిఎఫ్ డౌన్లోడ్ ఎవరు, ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ ఇచ్చాం. లేదా బుక్స్ కావాలంటే ప్రింటింగ్ కాస్ట్కి మీ ఇంటికి కొరియర్ పంపిస్తాం.
మీరు అవి చదివి రోజల్లా చదివి మీరేం చేస్తారు, ఎగ్జామ్ రాస్తారు. దీనిపైన ఏ రోజు అయిందో దానిపైన తర్వాత రోజు 1 or 2 exams ఉంటాయి. ఆ రిజల్ట్ని మీకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో మీకు సమాచారం, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, ఆ రిజల్ట్ని పోస్ట్ చేస్తాం. నెక్స్ట్ ఎగ్జామ్ అయిన వెంటనే మీరు ఆన్సర్స్ తెలుసుకోవచ్చు వెంటనే. మరియు టెస్ట్ అనాలిసిస్ బ్యాచ్లు కూడా ఉన్నాయి, టెస్ట్ అనాలిసిస్ అందులో కూడా మీకు యాక్సెస్ ఇస్తాం. ప్రతి టెస్ట్ని కూడా వివరణాత్మకంగా అందిస్తాం. ఇలా ఈ విధంగా ప్రాసెస్ అంతా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీటితో పాటు మధ్యలో 9 నుంచి 6 మధ్య నేను ఆల్రెడీ ఎవరైతే ఈ క్లాస్ పాలిటీ ఏపీఎస్ ఎస్ఎన్టీ ఉందో దాని రివిజన్ కూడా నేను మరొకసారి చేస్తాను. అంటే ఒకేసారి 2 సార్లు రివిజన్. ఈరోజు ఉమామహేశ్వరరావు గారు హిస్టరీ చెప్పారనుకోండి, దానికి సంబంధించి రివిజన్ క్లాస్ కూడా నేను తర్వాత 2 రోజుల్లో ఆ రివిజన్ కూడా లైవ్ ఇచ్చేస్తాను. అంటే ఒకేసారి 2 సార్లు అయిపోతుంది. మరి అదేవిధంగా ఫైనల్గా hard content, soft content, smart. Hard అంటే ఇప్పుడు ఎకానమీ ఉంది, ఎస్ఎన్టీ ఉంది, పాలిటీలో చాలా కష్టమైన ఉంటాయి. ఇప్పుడు మీరు చదివేటప్పుడు అన్నీ ఒకేలా చదువుతారు, కష్టమైన విస్మరిస్తారు. ఆ కష్టమైనవన్నీ కూడా ఒక పీడిఎఫ్ చేసి మొత్తం ఒక 300 పేజీల బుక్ అనుకోండి, ఓ 50 పేజీల్లో కష్టమైనవన్నీ కూడా మళ్ళీ పీడిఎఫ్ ఇచ్చి దాని మీద క్లాసులు చేస్తాను. అలాగే స్మార్ట్ ఏవైతే ఎక్కువగా ఏపీపీఎస్సీ వాడు ఫోకస్ చేస్తాడో ఆ ఏపీపీఎస్సీ వాడు ఫోకస్ చేసినవన్నీ కూడా వాటిని స్మార్ట్ కంటెంట్ అని చెప్పి వాటి మీద మరలా రివిజన్ ఉంటుంది. ఇలా 3 సార్లు రివిజన్, 3 నుంచి 4 సార్లు రివిజన్ అలా అవుతూనే ఉంటుంది. ఇది ఫాలో అవ్వండి, 100% సక్సెస్ ఖచ్చితంగా అవుతుంది. అలాగే ప్రతి దినం కూడా మెంటర్గా ఉంటాను, గైడెన్స్ నిరంతరం మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఈ ఫ్యాకల్టీ టీం అంతా కూడా మిమ్మల్ని విజయ సాధనం, మీ విజయ తీరాలకు చేర్చే దశలో ఉంటాం. అది అర్థం చేసుకోండి. దీనికి కేవలం మనం తీసుకున్నది 7,000 రూపాయలు. ఇప్పుడు ఆఫర్ ఉంది, 3,500 రూపాయలకి ఈ కోర్సు వస్తుంది. మరి ఎంత అవకాశాన్ని ఎందుకంటే వినియోగించుకోరు? ఒక్కసారి ఆలోచించుకోండి. ఎవడో చెప్పాడు పుస్తకాలు చదివిస్తే అయిపోతుందని. మరి పుస్తకాలు నీలాగే అందరూ చదువుతారు కదా, నీలాగే అందరికీ అదే సమయం కదా. మరి నీకు కాకుండా ఈ యొక్క కోచింగ్లు తీసుకోలేని ఎవరున్నారు? అందరూ కోచింగ్లు తీసుకుంటారండి. నువ్వు భ్రమలో ఉన్నావు. ప్రతి ఒక్కడు కోచింగ్ తీసుకుంటాడు, కానీ నాణ్యమైన మంచి స్టాండర్డ్. మరి నాణ్యమైన మంచి స్టాండర్డ్ అంటే నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నా అది నేను సాధించున్నాను, దానికి నేను తయారు చేసుకుని ఉన్నాను, ఆ దశలో ఉన్నాను. ఇంతకు మించి బ్రాండ్ ఏం కావాలి? ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ యొక్క ఖచ్చితమైన సిలబస్ చూడండి. ఎకానమీ, ద్రవ్యం, బ్యాంకింగ్ యూనిట్ 1 అయిపోయింది. ఇప్పుడు యూనిట్ 2 నుంచి మన కొత్త షెడ్యూల్. ఆ యూనిట్ 1 నెక్స్ట్ అవుతుంది. ద్రవ్యం, బ్యాంకింగ్ ఓకే, ఇది స్టార్ట్ చేస్తాం. తర్వాత వ్యవసాయ పారిశ్రామిక రంగాలు, తర్వాత భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ జూన్ 3 to June 20, ఇలా సిలబస్. ఇలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, మరి అదేవిధంగా ఏపీ హిస్టరీ, మరి అదేవిధంగా ఇప్పటి వరకు అయిన దానిలో కాకుండా తరువాత ఇచ్చాం, ఆ ముందు షెడ్యూల్ బ్యాక్ ఇచ్చాం. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్ర, ఇలా షెడ్యూల్ రాష్ట్రంలో ఎక్కడైనా ఈ విధంగా షెడ్యూల్ ఇచ్చి, ఇలాంటి షెడ్యూల్ ముందుగానే ఇచ్చి మీకు క్లాసులు నిర్వహిస్తే మీరు నాకు చెప్పండి. సో ఎంత మంచి షెడ్యూల్. Okay sir. So ఈ షెడ్యూల్లో భాగంగా మనకి జూన్ 20 నాటికి సిలబస్ అయిపోతుంది. జూన్ 20 నుంచి జూలై 20 మధ్య స్మార్ట్ హార్డ్ రివిజన్లు అవుతాయి. అద్భుతంగా ఉంటుంది. డైలీ 2 టెస్టులు లేదా ఒక టెస్ట్ ఉంటుంది, టెస్ట్ ఎనాలిసిస్ ఉంటుంది. మంచి టీం, ఇక మీ ఇష్టం. రెండోది next offline sir, offline batch కూడా మనం సెకండ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం విజయనగరం. ఇది ఇంకా మంచిది. సో ఎప్పుడైతే ఒక ఒక టీచర్కి దగ్గరగా నువ్వు ఇంటరాక్ట్ అయ్యావో పోటీతత్వం. మరి ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ అయింది, ఎవరైనా రావాలనుకుంటే ఇప్పుడైనా వచ్చేవచ్చు. వస్తే మీకు నెక్స్ట్ బ్యాచ్లో కూడా అవకాశం ఇస్తాం, టైం వేస్ట్ చేసుకోకుండా. లేదా మే 15 నుంచి సెకండ్ బ్యాచ్ని మనం ప్రారంభిస్తున్నాం. మే 15, ఎలక్షన్ 13, 14 రెస్ట్, 15 నుంచి సెకండ్ బ్యాచ్ని ప్రారంభిస్తున్నాం. అలాగే special economy batch offline, special economy offline, economy ఆఫ్లైన్లో కూడా ప్రారంభిస్తున్నాం. ఈ బ్యాచ్ కూడా మే 15 నుంచి ఉంటుంది. ఫెయిల్ కంప్లీటెడ్గా ఉదయం 9 నుంచి ఈవినింగ్ 6 వరకు కూడా ఎకానమీనే మనం చెప్తాం. ఇలా స్పెషల్ ఎకానమీ బ్యాచ్ ఉంటుంది. మరి అదేవిధంగా మే 15 మరి సెకండ్ బ్యాచ్ మొత్తం స్టార్ట్ అవుతుంది. మరి అద్భుతమైన టీంచే విజయనగరంలో మీరు రండి, మీకు ఎందుకు ఉద్యోగం రాదు నేను చూస్తాను. మా పర్యవేక్షణలో దగ్గర ఉండి మేము కేర్ తీసుకుని అందరి ఫ్యాకల్టీలు కూడా సొంతంగా భావించి అక్కడ చేస్తున్నాం. అద్భుతంగా టెస్టులు దగ్గర పెట్టి మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తున్నాం సార్. అలాగే మన బుక్స్ కావాలంటే రాష్ట్రంలో అన్ని బుక్ షాపుల్లో కూడా మేము పంపిణీ చేయించాం. వెళ్ళండి, ఒకవేళ అక్కడ దొరకకపోతే మా నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకు పంపిస్తాం. మరి ఈ షెడ్యూల్ కావాలనుకుంటే సార్ చూడండి, ఈ షెడ్యూల్ కావాలంటే 9491601342 ఈ నెంబర్కి మీరు వాట్సాప్ పంపించండి. ఈ షెడ్యూల్ మీకు పంపిస్తాను. 9491601342 ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా మీకు నేను ఈ షెడ్యూల్ పంపిస్తాను. చూడండి సార్, 9491601342 ఈ యొక్క నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, షెడ్యూల్ పంపిస్తాను ఆన్లైన్. మరి ఆఫ్లైన్ అయితే ఇప్పుడు బ్యాచ్ స్టార్ట్ అయింది, నెక్స్ట్ బ్యాచ్ అనేది మే 15 అవుతుంది. ఓకే సార్. మరి ఏదైనా కానివ్వండి సార్, ఒక విషయం, రాగా రాగా వచ్చిన అవకాశం, ఎన్ని దారులు ఉంటే అన్ని దారులు మనం ఉపయోగించుకోవాలి. చాలామంది మేము ఆల్రెడీ ఇంకో కోచింగ్ తీసుకున్నాం సార్ ఫిలిమ్స్లోనే, కానీ అది బాగాలేదు, కానీ అదే ఫాలో అవుతున్నాం. చాలా తప్పు చేస్తున్నారు. ఎందుకు తప్పు చేస్తున్నారంటే చెప్పాను, పోయిన బిర్యానీని తింటే ఆటోమేటిక్గా ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఇది కూడా అంటే ఇది నీ జీవితం. ఆ డబ్బులేదో కట్టానని కాదు, ఇక్కడ కూడా మీరు పే చేసుకొని చూడండి, రెండు చూడండి, అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి సార్. చాలామంది అదే చేస్తున్నారు, 3-4 ప్లాట్ఫామ్లు తీసుకుంటున్నారు, ఏది బెస్ట్ అది ఎంచుకుంటున్నారు. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. మళ్ళీ రాని అవకాశం కోసం నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? ఏమంటే మీ తల్లిదండ్రులకు చెప్పిన ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నాకు బట్టలు వద్దు, కాస్ట్యూమ్స్ వద్దు, పర్సనల్ పాకెట్ మనీ వద్దు అనుకుంటే ఈ డబ్బులు సరిపోతాయి సార్. సో ఈ డబ్బులు లేకపోతే మీ ఫ్యాకల్టీకి హైగా ఇవ్వలేము, ఈ నిర్వహణ చేయలేము. అందుకోసం ఈ అమౌంట్ మేము పెట్టాం. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంకో విషయం జాగ్రత్తగా వినండి సార్, మనం జీవితంలో అదృష్టం అంటే వచ్చే ఒకే అవకాశం. ఈ అవకాశాన్ని మీరు దుర్వినియోగం చేసుకున్నారా మీకు మీరే మోసం చేసుకున్నట్టు. ఈ ప్రపంచంలో ఎవరు మనల్ని మోసం చేసినా పర్వాలేదు, మనల్ని మనం మోసం చేసుకోకూడదు. మనల్ని మనం మోసం చేసుకుంటే జీవితంలో ఏది మనము సాధ్యం చేయలేదు, ఈ జీవితాన్ని వృధా. సో అందువల్ల అందరికీ మరొకసారి ఆల్ the best చెప్పుకుంటున్నాను. ఈరోజు సాయంత్రం 6 నుంచి 11 వరకు కూడా ఈ షెడ్యూల్లో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. Thank you, all the best.